పోచంపల్లి పొలంటండ. బుక్యాకు బాలు స్వామికి భూమి ఉండే. బుక్యా స్వామి చనిపోయిండు. చనిపోతే బాలు పేరు మీద ముడిసి అయింది. ముడిసి అయితే ఇప్పుడు 7 నెలలు నా సంతకి తిప్పి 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 ఇవాళ బేరమే ఆడుతాడు. ఎప్పుడు బేరం ఆడుతాను, ఎంత కావాలి మురళి, ఎంత ఇస్తావు, ఎంత ఇస్తావు అని అంటాడు. ఎంత లేవు సార్, కొట్టు సార్, కొట్టుకు అని బదలాడితే బదలాడితే లాస్ట్ 15,000 కాడికి సెట్ అయ్యిండు. సెట్ అయ్యి డబ్బులు ఇయ్యి అన్నాడు. డబ్బులు తెచ్చినాం.
సార్ ఎంత అడిగిండు?
20,000 అడిగిండు. 20 అయితే లాస్ట్ బదలాడి 15,000 ఇచ్చాం.
ఎవరికి ఇచ్చారు?
మొదలు ఫస్ట్ ఎంఆర్ఓ అడిగి, ఎంఆర్ఓ అడిగితే డ్రైవర్కి పో, డ్రైవర్కి ఇచ్చేయి, డ్రైవర్ తెచ్చి ఇచ్చిన.
మీరు ఎప్పుడు పోయారు సార్ కాడికి, మన ACB వాళ్ళు?
నేను పోయి 20 రోజులు అవుతుంది కాబట్టి.
ప్లాట్ ఎన్నడు బుక్ చేసారు?
ప్లాట్ బుక్ చేసి 2 నెలలు అవుతుంది.
2 నెలలు.
ACB వాళ్ళకి మీరే చెప్పిరా?
అవును.
స్వామి ఏమవుతారండి మీకు?
మా బావ అవుతాడు.
ఎన్ని ఎకరాల భూమి?
3 ఎకరాల 9 గుంటలు.